వైసీపీ ఎమ్మెల్యే కన్నబాబు మాట్లాడుతున్నారు. ఇప్పుడు లైవ్ చూద్దాం.
ఎప్పటికప్పుడు బ్లేమ్ చేయడం అలవాటు ఈయనకి. నేను ఒకటి దొరికాను లోకుగా, ఏం మాట్లాడుతున్నావు అసలు, నీ స్పృహ ఉండి మాట్లాడుతున్నావా అని అడుగుతున్నాను నేను. చాలాసార్లు ఎందుకులే మనం మాట్లాడేటప్పుడు సంయమనం ఉండాలి, సంస్కారం అనుకుంటున్నారు. అందుకే ఆ ఊపుడు చూసి ఆ వాగుడు చూసి జనం ఎప్పటికప్పుడు తీర్పిస్తున్నారు. ముఖ్యమంత్రి గారిని పట్టుకుని నోటికి ఏమొస్తుంది మాట్లాడతాడు. ప్రభాస్ గారు వీళ్ళందరూ వెళ్ళారంట, ఆ ఫోటోలు లీక్ అయినాయి అంట. నీకు సిగ్గుందా కన్నబాబు నన్ను అంటున్నాడు. అసలు వాళ్ళ సీఎం గారిని కలవడానికి ఆ ఫోటోలు పవన్ కళ్యాణ్ నేను అడుగుతున్నా. పోనీ నేనేమన్నా అపాయింట్మెంట్ పెట్టించానా? పోనీ నేనేమైనా మధ్యలో రాయబారం చేశానా? అసలు వాళ్ళ మీటింగ్ నాకు తెలుసా? ఇన్ని చెప్తున్న వాడివి నువ్వు కూడా ఒక ఫిల్మ్ స్టార్ కదా అని విషయం హీరోలకి ఏంటి సంబంధం అన్నావు. మరి నిర్మాతల మండలి వెళ్ళాలి కదా, హీరోలు ఎందుకు వెళ్ళారు? ఏమన్నా సీఎం గారు హీరోలని రండి అని చెప్పారా? అసలు వాళ్ళు వెళ్ళడానికి సీఎం గారి మీటింగ్కి నాకు ఇప్పుడు లోపల ఎవరేం మాట్లాడుకుంటారో తెలీదు, ఎవరి గెస్చర్స్ ఎలా ఉంటాయో తెలీదు. మీరు వెళ్ళి కూర్చుని మాట్లాడుకుంటే నేను చెప్తానా పోనీ? అసలు అలా మాట్లాడుతూ ఉంటే చిత్ర విచిత్రంగా అనిపిస్తుంటుంది. గంజాయి వ్యాపారం, ఆయన గంజాయి వ్యాపారం అంట, నేను చంద్రశేఖర రెడ్డి గారు గంజాయి వ్యాపారం చేస్తున్నామంట. అవి పడవల మీద బోట్ల మీద వస్తాయంట. వస్తే గంజాయి దాంట్లో ఉండి పట్టుకుంటే తగలబెట్టి అందరికీ తెలుసు. కానీ అసలు నీ ఊగుడు వాగుడు చూస్తూ ఉంటే అసలు నువ్వేం చేస్తున్నావు అనేది జనాలకు డౌట్ వస్తుంది. మేము గంజాయి వ్యాపారం చేసేవాళ్ళు కనిపి రాజకీయాల్లో ఉన్నంత మాత్రం ఇష్టం వచ్చిన మాట్లాడేస్తారా? ఎవడో ఏదో రాసి ఇచ్చేస్తా కాగితాలు పట్టుకుని నోటికి ఏమొస్తుంది చెప్పే చెప్పేయడమేనా? అమ్మాయిలు అదృమ్మాయిలు ఒక రాష్ట్రంలో అదృశ్యమైపోతే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలన్నీ చేతులు కట్టు కూర్చుని చూస్తాయా? నిఘా సంస్థలన్నీ కళ్ళప్పగించి ఊరుకుంటాయా? జాతీయ అంతర్జాతీయ సమాజాలన్నీ పెట్టుకున్నాను, చంద్రబాబు నాయుడు సపోర్ట్ చేస్తున్నాను, ఇరవై ఒకటి సీట్లు తీసుకున్నాను, పోటీ చేస్తున్నాను, నాకు బాధ్యత ఉండాలని అనుకోవాలి కదా. ఇంకా చిత్రం ఏంటంటే ఇసుక దోపిడీ జరుగుతుందంట కాకినాడలో, కాకినాడ రూరల్లో. ఎవరెవరు చేస్తున్నారు? నేను, చంద్ర, ఆయనతో పాటు సునీల్, మేము ముగ్గురం చేస్తున్నామంట. అసలు సముద్రం ఇసుక ఎందుకు పనికి వస్తుందా బాబు అని అడుగుతున్నాను నేను. కట్టడాలు పనికి వస్తుందా? కనీసం ఎక్కడ ఫిల్లింగ్ కన్నా పనికి వస్తుందా? ఎవడన్నా వాడతాడా బుద్ధున్నవాడు? అదేం లేదు, మాట్లాడేయడమే. ఎవరెవరు అంట మళ్ళీ చంద్రశేఖర రెడ్డి గారు, సునీల్ గారు, నేను. ముగ్గురు రెండు లక్షల పుస్తకాలు చదివిన మేధావితనం ఏమైపోయింది? సముద్రం ఇసుక దేనికి వాడతారో పుస్తకాలు ఎక్కడ దొరకలేదా మనకి?
ఎవడో ఏదో చెప్తాడు చెవిలో, వెంట వెంటనే దడ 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 మాట్లాడేస్తాడు. అందులో నిజం ఎంతో అబద్ధం ఎంతో ఆలోచించుకోడు. నడుపుతున్నానన్న రాజకీయాలంటేనే బాధ్యతతో కూడినవి. బాధ్యత లేకుండా ఏది పడితే అది మాట్లాడేసి ఎవడ మీద పడితే వాడి మీద బురద జల్లేస్తే అదేమన్నా ఫ్యాషనా? వాకలపూడిలో లేఅవుట్ అంటాడు, దేనికో గోడ కట్టామంటాడు. నేనంట ఎవడో ఒక డాక్టర్ చనిపోయాడంట. అలా సినిమా కథలు అన్నీ కనబడితే స్థలాలు కబ్జాలంట, ఆస్తులు గొడవలు పెట్టేసి లాగేసుకుంటున్నారంట. అంటే ఏంటంటే సినిమా వెయ్యి కోట్లు సంపాదించానని చెప్తున్నాడు ఆయన. వెయ్యి కోట్లు నాకు కూడా ఒక లింగం నేనో ఒక చంద్రబాబు దొరికితే వెయ్యి కోట్లు ఏంటి, అంతకన్నా ఎక్కువ సంపాదించవచ్చు. ఒక పార్టీ పెట్టి పొత్తులు పెట్టుకుంటే వస్తాయి కోట్లు కోట్లు. ఎమ్మెల్యే ఎక్కువైపోయింది. మాట్లాడుతుంటే ఊరుకుంటుంటే అది అతనికి రైట్ లాగా ఫీల్ అవుతాడు. పవన్ కళ్యాణ్ గారికి ఏం ఉన్నది ఏంటంటే అతను మాట్లాడడం అతని హక్కులాగా ఫీల్ అవుతాడు, ఎదరోళ్ళకి ఏం హక్కులు లేనట్టుగా ఆయన ఫీల్ అవుతూ ఉంటాడు. పంచుతాను, ఎందుకంటే నేను జర్నలిస్ట్ నుంచి వచ్చాను కదా, పంచుదాం. ఏం మాట్లాడు అంటే గుడ్డగాల్చి మొహాన్ని వేసేస్తాను మీరు తుడుచుకోండి అని చెప్పడమా? పోతిన మహేష్ అని ఈ మధ్యన నేను ప్రశ్నిస్తాను ప్రశ్నిస్తాను పార్టీ పెట్టారు కదా, ప్రశ్నించేవాడికి సమాధానం చెప్పే బాధ్యత కూడా ఉంటుందిగా. ఆ పోతిన మహేష్ గారు అడుగుతున్న ప్రశ్నలకు సమాధానం చెప్పండి. అంటే వెయ్యి కోట్లు క్యారెక్టర్ అసాసినేషన్, మేమందరం అవినీతి పరుల కింద, ఆయన ఒక్కడు నిజాయితీ పరుడుగా, వాళ్ళు మాత్రం ఋషి పొంగవులు. ఇదే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వర్మ గారిని ఏం తిట్టాడు, ఏం మాట్లాడాడు, ఆయన గుర్తుందో లేదో. వర్మ గారిని ఏం తిట్టాడు, మళ్ళీ ఇప్పుడు వచ్చి ఏం మాట్లాడుతున్నాడు? అది నిజమా ఇది నిజమా? అంటే వేరే పార్టీలో ఉంటే నీకు అవసరం లేకపోతే నాకు తెలిసి ఈయనతో కంటిన్యూస్గా ప్రయాణం చేస్తున్న వాళ్ళు తక్కువ మంది ఉంటారు. ఒకరిద్దరు ఉన్నారో లేదో నాకు గుర్తులేదు. ఎందుకంటే ఇదే ఆయన బిహేవియర్. ఇదే జనసేన వాళ్ళు పట్టుకుని అలగా జనం అని మాట్లాడాడు.
ఈయన నమ్ముకున్న వాళ్ళని తీసుకెళ్ళి టీడీపీ కాళ్ళ దగ్గర పడేశాడు. ఎందుకోసం? ఒక్కసారన్నీ ఎమ్మెల్యే దానికోసం షణ్ముఖ వ్యూహం, ఆ వ్యూహం, ఈ వ్యూహం అనేది చెప్తూ ఉంటాడు. చంద్రబాబు నాయుడు ఈయనకి అత్యంత గొప్ప రాజనీతి. గూగుల్ ఉండడం వల్ల అదృష్టానికి ఆ యూట్యూబ్లోనే అవి దొరుకుతున్నాయి, లేకపోతే మర్చిపోయిండేవారు జనం. నీకే ఇక్కడే కదా పోటీ చేయాలి, ఇక్కడే కదా పోటీ చేయాలి, ఎందుకు వచ్చావు? కాపుల ఓట్లు ఎక్కువ ఉన్నాయని వచ్చాడు ఆయన. ఎవడో తెలియని భయం. నేను గెలిచినా ఓడినా కాకినాడ రూరల్లోనే ఉన్నా. రెండు వేల తొమ్మిదిలో రాజకీయాల్లోకి వచ్చింది మొదలు. ఓడిపోయినప్పుడు కనీసం కాఫీ తాగొచ్చాడు ఆయన. అంటే ఎంతసేపు మనం ఏం చేస్తున్నాం ఎవడో చూడట్లేదు, మనం ఏం మాట్లాడితే జనం మాకు ఏదో మా అంతు చూడడానికి వచ్చానని ఒక కలరింగ్. మళ్ళీ నేను రెండు మూడు సార్లు పోటీ చేస్తే రెండు సార్లు ఎమ్మెల్యే అయ్యా. నా నియోజకవర్గంలో ప్రజలందరికీ తెలుసు నేనేంటో, నన్ను అబ్జర్వ్ చేస్తున్న ప్రతి ఒక్కడికి తెలుసు నేను ఎలా ఉంటానో, నా బిహేవ్. నా అంతు చూస్తాడా? కన్నబాబు ఆయన పక్కనే ఉన్నాడు అని నన్ను తిడతా ఉన్నాను నేను. ఓకే, కాపు రిజర్వేషన్లు ఇవ్వనని మాట్లాడుతున్నప్పుడు మా పార్టీ అధినేత జగ్గంపేట ముద్రగడ పద్మనాభం గారు కాపు ఉద్యమం చేస్తూ అణిచివేతకు గురవుతున్నప్పుడు చంద్రబాబు నాయుడు చేతిలో నువ్వు ఎవడ పక్కన ఉన్నావు, ఎవరి చంకలో ఉన్నావు? ఆ రోజు ఇది తప్పు చంద్రబాబు అని చెప్పే కర్ఫ్యూ వాతావరణం క్రియేట్ చేసి కిర్లంపూడి నుంచి తీసుకెళ్లి రాజమండ్రిలో ఆసుపత్రిలో బంధించినప్పుడు
చెప్పండి, నేను కదా.
ఏమైపోయావు? ఆయన కాపు రిజర్వేషన్లు అనేవి అమలు సాధ్యం కష్టం, అది కేంద్ర ప్రభుత్వం రాజ్యాంగంలో సవరణ చేయాల్సిన పరిస్థితులు ఉంటాయని దీనివల్ల మాకు ఉపయోగం జరుగుతుందని అనుకోబట్టే ఆ సామాజిక వర్గం కూడా మన రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా నిలబడింది. పక్కన నిలబడి ఆయన ఏం చెప్తే అది తందాన తానా అంటున్న రోజుల్లో ఎందుకు అడగలేకపోయాడు ఆయన? అణిచివేస్తున్నారు, ఇది తప్పు అని చంద్రబాబు నాయుడికి ఎందుకు చెప్పలేదు ఆయన? చెప్పే ధైర్యం లేక, చెప్పే మనసు రాక.